హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకుని వచ్చాను. సాయిల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, ఎర్ర రేగడ చాలా బాగుంటుందండి. సాయిల్ మెత్తటి మట్టి, తార్ రోడ్డు కానుకొని వస్తుందండి. 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్ అండి. తార్ రోడ్డు పెద్ద రోడ్డేను, చుట్టూ ఫినిషింగ్ ఉంది, ఎర్రనేలండి. మీరు పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. నేను ఈ 20 ఎకరాలు తిరిగి మొత్తం వీడియో తీసాను. భూమి వివరములకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కిందకు వస్తుంది ఈ ప్రాపర్టీ. టోటల్గా ఈ ప్రాపర్టీ మొత్తం 20 ఎకరాలండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 17 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి, సింగిల్ వన్ రేను. రేటు కూడా స్లైస్ నెగోషియేషన్ అండి, కొంచెం తగ్గుతారు. ఎందువల్లంటే ఈ రోడ్డు వచ్చి 60 ఫీట్ రోడ్డు అండి, తార్ రోడ్డు, డబల్ రోడ్డు అండి. చాలా బాగుంటుంది. సాయిల్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మనం జల్లెడ పట్టినా కానీ రాయి దొరకదండి, అంత మెత్తటి మట్టి, ఎర్ర రేగడి, ప్లెయిన్ ల్యాండు. టోటల్గా 20 ఎకరాలండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 17 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కిందకు వస్తుంది ఈ ప్రాపర్టీ. ఈ 20 ఎకరాల్లో 12 ఎకరాలు వచ్చి ప్లెయిన్ ల్యాండ్ అండి. 12 ఎకరాలు వచ్చి ప్లెయిన్ ల్యాండు. ఆ 12 ఎకరాల్లో మొక్కజొన్న, ఈ వేరుశనగ ఇవి పండిస్తారు. మిగతా బ్యాలెన్స్ ల్యాండ్లో వరి పండిస్తున్నారండి ప్రస్తుతానికి. మీరు వీడియోలో కూడా చూడొచ్చు, వరి పండిస్తున్నారు. 2 కార్లు పండుతుంది. ప్రస్తుతానికి 20 ఎకరాల్లో 2 మోటార్లు ఉన్నాయండి. ఒక మోటార్లో వచ్చి 3 ఇంచు వాటర్ వస్తుంది, ఇంకొక మోటార్ వచ్చి బావి దువ్వి ఉండరు. ఆ నుంచి కూడా ఒక పైప్ లైన్ పెట్టినారండి, ఈ పొలంలోనే ఉంటుంది. ఈ 8 ఎకరాల్లో వరి పండిస్తున్నారు, మిగతాది 12 ఎకరాల్లో ప్లెయిన్ ల్యాండేను. ఈ 20 ఎకరాల్లో గెస్ట్ హౌస్ కూడా ఉందండి, మీరు వీడియోలో కూడా చూస్తారు. గెస్ట్ హౌస్ కూడా ఉంది, ఓనర్స్ ఉండేదానికి వర్కర్స్ రూమ్స్ ఉన్నాయి. చాలా బాగుంటుంది. సాయిల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
మన నెల్లూరు సిటీ నుంచి ఎగ్జాక్ట్గా ఒక 30 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. మన నేషనల్ హైవే అంటే Calcutta to Chennai national highway అంటే వెంకటాచలం మండల హెడ్ క్వార్టర్స్, అక్కడి నుంచి ఒక 14 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మన పొదలకూరు మండలం హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 12 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలంలోకి. Krishnapatnam port Kadapa bypass 6 line అండి. కృష్ణాపట్నం పోర్టు బైపాస్కి కడపకి 6 లైను, అక్కడి నుంచి ఒక 1 km distance వస్తుందండి. అంటే అది ప్రాసెస్లో ఉందండి. రైతులకు కూడా డబ్బులు కట్టేస్తున్నారు గవర్నమెంటు, రాళ్ళు కూడా నాటేస్తున్నారు. ఆ 6 లైన్ కాడి నుంచి మన పొలం కాడికి 1 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి పొలంలోకి. ప్లెయిన్ ల్యాండ్ చాలా బాగుంటుంది. సాయిల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. నెల్లూరు సిటీకి దగ్గర, మండలానికి అతి దగ్గర, నేషనల్ హైవేకి చాలా దగ్గర, అన్ని విధాలుగా సౌకర్యం ఉంది ఈ పొలానికి. ఫ్యూచర్లో లేఅవుట్లో వెంచర్స్ పర్పస్ కూడా వేసుకోవచ్చు. ఎందువల్లంటే 60 ఫీట్ రోడ్ అండి, తార్ రోడ్డు బిట్ ఇది. నెల్లూరు సిటీ నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేవచ్చు కార్లు అయితే మనము. సాయిల్ అయితే బాగుంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎర్ర నేల, చుట్టూ ఫినిషింగ్ వేస్తున్నారు. బోర్లు అయితే 2 మోటార్లు ఉన్నాయి, 3 ఇంచు వాటర్ వస్తుంది. నీళ్ళకైతే దిగులేదండి. పక్కనే తెలుగుగంగ కాలువ కూడా పోతుంది, సబ్ కెనాల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్నవారు కానీ కొనదలుచుకున్నవారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.